హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మోహన మురళి. రచన అరికెపూడి కౌసల్యాదేవి గారు. మోహన మురళి పదకొండవ భాగం. సాయంత్రాలు పనులన్నీ ముగించుకొని అందరూ తమ తమ తావులకు సర్దుకున్న వేళ విష్ణువర్ధన్ రావు వ్యాహ్యాళిగా వచ్చినట్టు వచ్చి ప్రతి వారిని పలకరిస్తాడు. ఆరోగ్యం గురించి కానీ మరే ఇతర ఇబ్బందిని గురించి కానీ ఎవరైనా సరే ఆయనకు ఆ సమయంలో స్వయంగా నివేదించుకోవచ్చు. విని అందుకు తగిన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇటీవల కాలంలో మురళి కూడా ఆయన వెంట ఉండి విషయాలన్నీ ఒక డైరీలో పొందుపరచడం జరుగుతున్నది. ఆ సాయంత్రము అలాగే బయలుదేరిన విష్ణువర్ధన్ రావు మురళీలను వంశీ వచ్చి కలుసుకున్నాడు. అంకుల్, నేను మీతో రావచ్చా? ఓఎస్, అనుమతి అడగవలసిందేముంది ఇందులో? కలిసి వారు నాలుగడుగులు వేశారో లేదో మురళి వెనుతిరిగింది. అంకుల్, నాకు ఆంటీ దగ్గర కొంచెం పని ఉంది. నేను మీతో రాకపోయినా పనులు చూసుకోగలరుగా అంటూ డైరీ ఆయనకు ఇచ్చేస్తుండగా దానిని వంశీ తీసుకున్నాడు. నేను రాస్తాలేండి అంకుల్. సరే. అన్ని పనులు పరామర్శలు అయిన తరువాత ఇద్దరూ పొలంలోని చెట్ల కింద కూర్చున్నారు. అంకుల్, నేను ఒక నిర్ణయానికి వచ్చాను. భేష్, విన్నాకానండి ఆ మాట. చెప్పు మరి. నేను ఇక్కడే ఉంటే మీకు అభ్యంతరమా? ఊహించని ఈ మాటలు విష్ణువర్ధన్ రావును కలవరపరిచాయనటం కంటే కంగారు పెట్టాయి అని అనటమే సబబు. నిజమేనా అన్నట్లు చూసిన వెంటనే ప్రశ్న వచ్చింది బాణంలాగా. ఇక్కడ ఉన్నావుగా, అనుమతి వేరే ఎందుకు? ఇలా అతిథిగా కాదంకుల్ నేను ఉండదలుచుకుంది. మీరు ఎటూ ఇక్కడ ఒక డాక్టర్ అవసరమని అంటున్నారు కదా. అతను సమాధానమీయక వంశీని తదేకంగా చూడసాగాడు, ఆ మాటలో లోతును అంచనా వేస్తూ. నేను పై పై మాటగా అనటం లేదంకుల్. ఇన్నాళ్ళు ఇక్కడ ఉండి నేను అంతా ఆకళింపు చేసుకున్నాను. నేను ఇక్కడ సుఖంగా గడపగలనని తెలుసుకున్నాను. సుఖం అంటే నా అర్థం పట్టణాల ప్రభావాలకు దూరంగా అని. ఏమిటంకుల్ అలా చూస్తారు? మీకు ఇష్టం లేదా? చిన్నగా నవ్వుతూ జవాబిచ్చాడు. బాబు, నీ ఇష్టము నా ఇష్టము ఎంత మాత్రము విలువగలవి చెప్పు. మీ నాన్న నీ మనస్సును ఎలాగైనా మార్చమని నా దగ్గర నిన్ను దిగవిడిచి వెళ్ళాడు. మరి నువ్వు ఇలాగన్నావంటే నేనే నిన్ను నీకు నేర్పినట్టు నేర్పి పెట్టానంటాడు. స్నేహాన్ని తెంచుకోవడానికి కూడా వెనుకాడనంత పట్టుదల గల మనిషి మరి. తలవాల్చుకుని ఆలోచనలో మునిగిపోయాడు వంశీ. అంతటా నిశ్శబ్దంగా ఉన్న ఆ మునిమాపు వేళ వంశీ అన్యమనస్కంగా అటూ ఇటూ కెలుకుతున్న ఎండుటాకుల గలగలలు మాత్రం వినిపిస్తున్నాయి. ఏమిటి వంశీ, నా మీద కోపం తెచ్చుకోకు బాబు. నువ్వే ఇక్కడ ఉంటే నాకు పుత్రులు లేని లోటే తెలిసిరాదు కదా అంటున్న కంఠంలో విషాదం పలికింది. అతడు నాలుక చివర వగలు ఒలికించటం లేదని, ఆ హృదయాంతరాళంలో వంశీ పట్ల ప్రేమ గౌరవాలు గుప్తమై ఉన్నావని ఆ డగ్గుత్తిక స్వరమే స్పష్టంగా చాటుతున్నది. జయలక్ష్మి అటు వచ్చింది చేతిలో బ్యాటరీ లైటుతో. ఏమిటి చీకట్లో ఉండిపోయారు అని అడిగిన ఆమెకు నవ్వేస్తూ జవాబు చెప్పాడు భర్త. ఏముంది, నీ ప్రార్థనలన్నీ దేవుడు ఈ ముది వయసులో తీర్చుతున్నాడనుకుంటున్నాను. ఏమిటా మాటలు? పదండి. నిజమేనోయ్, మురళి మనకు కన్నబిడ్డలాగానే ఉంది. కూతురులాగా సేవలు చేస్తోందని నువ్వే ముసురుతున్న మురుస్తున్నావుగా. అంచేత కొడుకును కూడా ఇస్తాడట నీ దైవం. వంశీ వింటున్నాడనే సిగ్గు కూడా లేదు మీకు అన్నది కినుకుగా. వంశీయే తనంత తాను మన ఇంట్లో ఉండిపోతానంటున్నాడు. నిజంగా? నమ్మలేనంత ఆశ్చర్యార్థకం ధ్వనించింది ఆమె స్వరంలో. అంతకంటే నాకు ఆనందము పండగ ఏముంటాయి బాబు? ఈ రెండు వారాల నుండి నువ్వు ఇంట్లో తిరుగుతుంటే నేను ఇలాగే ఆశపడ్డాను లోలోన. వంశీ ఎప్పుడూ నా ఇంట్లో ఉండిపోతే బాగుండుననుకున్నాను. కానీ పైకి ఆ భావం ప్రకటించే ధైర్యం లేకపోయింది. వరద గోదావరి పొంగువలే మమతా వాత్సల్యానురాగాలు పొంగి ప్రవహిస్తున్నాయి ఆమె గళంలో. ఇటు వంశీ స్థితి కూడా అందుకు భిన్నంగా లేదు. మాతృమమతానురాగాలకు నోచుకోనని అతడి జాలి మనసు పిపాసతో ఉన్న గ్రీష్మ ఋతు ప్రకృతి వర్షాగమనానికి పులకించి పరిమళాలు వెదజల్లినట్లే మధుర భావావేశానికి లోనై మాటలు కరువైనాయి. మాట్లాడవేం వంశీ? నీకిక్కడ ఉండటం అంటే నీ కన్నవారింట్లో ఉండటమే అనుకో. దీనికి అంతగా ఆలోచించాలా బాబు? అంటున్న జయలక్ష్మికి సమాధానం విష్ణువర్ధన్ రావు నుండి వచ్చింది. ఆలోచన కాదులే జయ, మన ఇష్టం కంటే వాళ్ళ డాడీ ఇష్టం ప్రధానమని నేనన్నందుకు వంశీ కోపగించాడు మన మీద. కోపం కాదంకుల్, బాధ. మా డాడీ చండశాసనులు. తాను ఇష్టపడిన చదివే నాకు ఇష్టం కాదు అని గ్రహించరు. నేను మెడిసిన్ పాస్ అవ్వడానికి యజ్ఞమే చేయవలసి వచ్చింది. ఆ కోపం ఇంకా ఉన్నది ఆయన మనస్సులో. అందుకే నేను జడుస్తున్నాను వంశీ. నువ్వు ఇక్కడ ఉంటే నిజంగా అదొక వరం కదూ ఇక్కడ జనానికి. అంకుల్, నేనైనా మీరైనా ఎవరైనా సాధారణంగా ఒకే కోణం నుండి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటాం. ఇంకా కొన్ని కోణ కోణాలుంటాయని కూడా విస్మరిస్తాం. కానీ పైనుండి చూచేవారికి తెలుస్తుంది మనం చూస్తున్న కోణం సరైనదా కాదా, ఏమి లోటుపాట్లు ఉన్నాయా అనేది. అటువంటి వ్యక్తులలో అతి పట్టుదల గల మా డాడీ వంటి వారికి అటువంటి లోటుపాట్లను కారణాలతో సహా వివరించి మనసు మార్చగలవారు స్నేహితులు మాత్రమే. మా డాడీకి చెప్పే అర్హత మీకు మాత్రమే ఉన్నది. ప్రయత్నిస్తాను వంశీ, తప్పక చెబుతాను మీ నాన్నకు. కానీ వింటాడనే నమ్మకం లేదు. స్నేహితులమే కానీ ఎప్పుడూ మా ఉద్దేశాలు కలిసేవి కావు. ఉద్యోగ ధర్మ విషయాలలో బద్ధ శత్రువుల్లా ప్రవర్తించేవాళ్లం. నా నమ్మకాలు అతనికి పిచ్చివిగా, అర్ధరహితంగా కన్ కనపడేవి. ఇటీవల నాలుగు రోజులు ఎడతెరిపి లేకుండా కురిసిన వానల వల్ల చాలా పనులు ఆగిపోయాయి. చాలా సరుకులు నిండుకున్నాయి ఇంట. అందుకే జయలక్ష్మి ఈరోజు పట్టణం వెళ్లే సన్నాహంలో ఉంది. ఆ ముందు రోజు అర్ధరాత్రే రంగనాథ్ వచ్చి ఉండడం వల్ల విష్ణువర్ధన్ రావు ఇంట్లోనే ఉండదలుచుకున్నాడు. అమ్మా, నేను ఆంటీతో పట్టణం వెళ్తాను. ఈరోజు నువ్వు అసలు బయట గదుల్లోకి రాకు. ఆ వంశీ నాన్న వచ్చారు చాలా అని రహస్యంగా చెప్పింది మురళి తల్లికి. నిర్వేదం కురుస్తున్న చిరుహాసంతో అడిగింది గోపెమ్మ. పారిపోతానను పారిపోతున్నావన్నమాట. నేలవైపు చూస్తూ మెల్లగా స్వరాన అన్నది మురళి. మార్గాంతరం లేదమ్మా మన బ్రతుకులకు. అంకుల్ ఆంటీ విషయంలో పర్వాలేదు కానీ మిగిలిన అందరి ఎదుట ఒకవేళ అతడేదైనా ప్ర ప్రహసనం జరిపితే మనం చిన్నబుచ్చుకోవాలి. అందరూ మనలా ఉండరు కదా. ఎవరి మానాన వాళ్ళు తమ గతం, తమ నేర చరిత్రలు, మచ్చలు మరిచి ఎదుటివారిని హేళన చేసి మానసిక మానసికానందం పొందే మానవులు కదా అధిక శాతం. సరే వెళ్ళు అని నీరసంగా అంది గోపెమ్మ. ఈ ఒక్కరోజు దాక్కోగలవు, రేపటి నుంచి ఏం చేస్తావు? తల్లిని మరోసారి హెచ్చరించి జయలక్ష్మి వద్దకు వెళ్ళింది మురళి. జయలక్ష్మికి పట్నం వెళ్ళడానికి అవసరమైన ఏర్పాటంతా చేసి ఆమె ధరించవలసిన దుస్తులు కూడా తీసి ఇచ్చి ఒక వారగా కుర్చీపై కూర్చుని కావలసిన సరుకుల పట్టికను అటూ ఇటు తిరగేసాగింది. ఏమిటి మురళి, అంత మందకొడిగా ఉన్నావు? జయలక్ష్మి మురళిని పరిశీలనగా గమనించి అడిగింది. లేదండి, బాగానే ఉన్నాను. ఆమె స్నానం చేసి వచ్చేసరికి కూడా మురళి అలాగనే కూర్చుని ఉన్నది అన్యమనస్కంగా. తలదవ్వుకుంటూ నుదుట తిలకం దిద్దుకుంటూ అద్దంలో కనిపిస్తున్న మురళి ప్రతిబింబాన్నే గమనించిన జయలక్ష్మి మురళికి చేరువగా వచ్చి అడిగింది. మురళి, ఎవరైనా ఏమైనా అన్నారా? అలా చిన్నబోయి ఉన్నదేంటి ముఖం? అటువంటిదేమీ లేదా ఆంటీ? కొన్ని లిప్తల కాలం అలాగే మురళిని చూసి అన్నది. బొత్తిగా బయటి ప్రపంచంలో అడుగు పెట్టకుండా ఇక్కడ పనులకే అంకితమైపోయి ఉంటున్నావు. అంతా చేసి నీ వయస్సు ఎంతని ఇంత విరక్తి పెంచుకోవడానికి? పోనీ మాతో పట్నం రమ్మంటే రావు. అప్పుడప్పుడు కాస్త అలా బయటికి వెళితే మనస్సుకు మెదడుకు కూడా మార్పు లభిస్తుంది. మురళి, ఈరోజు నాతో సూర్యాన్ని అతడి భార్యను తీసుకెళ్దామనుకున్నాను. ఆమెను ఉంచేసి నువ్వురా, ఇంకేమీ అడ్డు చెప్పకు. అందుకే ఎదురు చూస్తున్న మురళి వెంటనే అంగీకారం తెలపడం జయలక్ష్మికి విపరీత ఆశ్చర్యం కలిగించింది. అయినా ఏమీ అనలేదు. కారులో కూర్చుంటుండగా వంశీ గబగబా వచ్చాడు చేతిలో ఒక కాగితంతో. ఆంటీ, కొంచెం ఇవి కూడా తెచ్చి పెడతారుగా, ఏమీ ఇబ్బంది కలిగించడం లేదనుకుంటాను నేను. తప్పకుండా తెస్తాను. అసలు నేనే నిన్ను అడగవలసింది కానీ మురళి అందరినీ కనుక్కునే వస్తుంది కదా, ఏమేమి కావాలో అనే ఉద్దేశంలో ఉన్నాను. ఓకే ఆంటీ, thanks. వచ్చినంత వేగంగానూ వెళ్ళిపోయాడు లోనికి. అసలు ఈ మాటలే విననట్లు ముఖం మరోవైపుకు తిప్పి కూర్చుంది మురళి. జయలక్ష్మి సూక్ష్మగ్రాహి. కారు బయలుదేరాక అడిగింది మురళిని. మురళి, నువ్వు వంశీ ఎందుకైనా పోట్లాడుకున్నారా? ఆహా, లేదండి. లేదా ఆంటీ? నోటితో ఆమె కాదన్నప్పటికీ ఆ తడబాటు నిజాన్ని సూచిస్తుంది. జయలక్ష్మి మరి తర్కించలేదు, నవ్వి ఊరుకొన్నది. బజారులో చాలా వస్తువులు కొన్న తర్వాత దుస్తుల దుకాణంలోకి దారి తీసింది జయలక్ష్మి. చాలా ప్రఖ్యాతి గల దుకాణం అది. ఈరోజు నువ్వు వెంట ఉంటే నాకు అలసట తెలియలేదు మురళి అన్నది జయలక్ష్మి.
పరధ్యానంగా చూస్తున్న మురళి నవ్వి ఊరుకున్నది. రకరకాల చీరలు తెచ్చి దుకాణం వారు పరిచి చూపుతున్నా మురళి ఏమాత్రం ఆసక్తి చూపటం లేదు. మురళి, ఏం కావాలో చూడు. నీ వయసు పిల్లలు ఎంత చలాకీగా ఎంచుకుంటారు. ఇలా కూర్చుంటారా ఇంత చక్కటి దుస్తులు చూస్తూ? ఇప్పుడు నాకేమీ అవసరం లేదండి. ఏవో ఓ మాదిరిగా ఉండనే ఉన్నాయిగా. అయినా నా తృప్తి కోసం మంచివి తీసుకో. ఎవరు వింటారోనని కుంచించుకుపోతూ నెమ్మదిగా అన్నది మురళి. ఇప్పుడు అంత ఖర్చు పెట్టలేనండి. చాల్లే, నిన్ను నేను డబ్బు విషయం మాట్లాడమన్నానా? ప్రతి సంవత్సరం దీపావళికి అందరికీ బట్టలు మేమే ఇస్తాం మురళి. Thanks aunty అన్నది వచ్చి కారులో కూర్చుంటూ. కానీ మీరు చాలా ఖరీదైనవి కొన్నారు. అంత విలువైనవి కట్టే అలవాటు లేదా ఆంటీ? అదిగో గోముగా వారించింది జయలక్ష్మి. ఆంటీ, అంకుల్ అంటూ సొంత బిడ్డలా ఉంటూ మళ్ళీ దూరంగా ఉంటా ఉంటానంటావేమిటి? మా బిడ్డకు మాకు నచ్చిన బట్టలు కట్టి చూసుకోగలం అదృష్టం మాకు లేదు. అపార దయాసముద్ర వెల్లువ వచ్చి ముంచివేస్తుంటే మాటలు చేష్టలు దక్కి చూడసాగింది మురళి. విశాలమైన ఆ నిర్మల నేత్రాలలోని లిపిని స్పష్టంగా చదవగలిగింది జయలక్ష్మి. అందంగా నవ్వింది ఆ లిపికి భాషారూపం ఇస్తూ. అదేమిటో మురళి, నువ్వు మాకందరికంటే దగ్గరయ్యావు. మురళి మురళి అంటూ ప్రతి పనికి చేతికంది వచ్చిన కూతురిపై ఆధారపడ్డట్టే పడుతున్నాం. ఆనందాశ్రువులను అదిమి పెడుతూ త్వర త్వరగా ముఖం మరో దిశకు తిప్పుకుంది మురళి. ఏనాటి అనుబంధం ఇది అన్నట్టు వంశీ ఏవో కొనమన్నాడు. నేనే కొంటాను. అతని డబ్బు అతడికిచ్చేయి. జాబితాతో పాటు మూడు వేలు ఇచ్చాడు. అలాగేనండి అంటూ అతడిచ్చిన జాబితా తీసింది. మందులు, మాత్రలు, ఇంజెక్షన్సు పెద్ద పట్టికే ఉంది. మరీ ఇన్ని మందులా? సెలైన్ ఆపరేటర్స్ కూడా రాశాడు. ఆంటీ, ఆయనకు ఇక్కడే ఉండాలని ఉందట. అంకుల్లాగా ఇక్కడి జనం కోసమే బ్రతకాలని ఉందట. మొన్న సూర్యానికి అర్ధరాత్రి ప్రమాదం అనిపించినప్పుడు ఆయనలో ఈ ఉద్దేశం బలపడింది కూడా. సరే, ఎటూ మందులు అవసరమే గనక తీసుకెళ్దాం. అతడి డబ్బు ఖర్చు చెయ్యొద్దు, వేరే ఉంచు. మందుల షాపు దగ్గర చాలా ఆలస్యమయ్యేట్లు ఉన్నది. వివరంగా అన్నీ చూచి ప్యాక్ చేయాలి కదా. ఈలోగా నువ్వు శంకర్ వెళ్ళి ఆ వీధి చివర పెద్ద షాపులో బిస్కెట్లు, చాక్లెట్లు, మీ అంకుల్కి షేవింగ్ క్రీమ్ అన్నీ దొరుకుతాయి తెండి. మురళి కాస్త టైం కలిసి వస్తుంది. అలాగేనండి. శంకర్, మురళి ఆ పని మీద వెళ్ళారు. కావలసినవన్నీ చెప్పి నిలబడింది మురళి. దుకాణదారుడు అన్నీ విడివిడిగా పొట్లాలు కడుతున్నాడు. అంతలో హాహా అనే కంఠం వికటంగా వినవచ్చింది. ఆ పిలుపును వెన్నంటి ఒక ఈల కూడా. అనుకోకుండానే ఆ ధ్వనులు వినవచ్చిన దిశ చూపులు తిరిగాయి. ఆనంద్ పక్కనే ఉన్న వైన్ షాప్ దగ్గర స్నేహితులతో స్నేహితులతో నిలబడి ఇటే చూస్తున్నాడు పళ్ళికిలిస్తూ. డాంబికంగా ఉన్న దుస్తులు, చేతిలో సిగరెట్, వెకిలి చూపులు.
పద్ధతి లేక పెరిగి ముఖంపై పడుతున్న క్రాఫు పక్కనే ఉన్న స్నేహితుడి భుజంపై చెయ్యి వేసి నిలబడ్డాడు నిలవలేక జారిపోతున్న భంగిమతో. మురళి చుట్టూ చూసింది అదిరిపాటుతో. శంకర్ కనుచూపు మేరలో ఎక్కడా లేడు. బెకిలిగా నవ్వుతూ దగ్గరికి నడిచి వచ్చాడు ఆనంద్ ఇంకొక యువ యువకుడితో కలిసి. ఏమిటి అటు ఇటు చూస్తావు? నీ స్నేహితుడిని ఇక్కడ ఉండగా ఎక్కడికి వెళ్ళిపోయావు? కాలేజీలు, ఈ ఊరు, మా హృదయాలు ఎంత చిన్నబోయాయి నీ వంటి సౌందర్య రాశి లేక. అతడి స్నేహితుడు నవ్వుతున్నాడు వినోదంగా. ముచ్చెమటలు ముసురుతుండగా మురళి చుట్టూ చూసింది. చాలామందే ఉన్నారు. సౌందర్యవతిపై అందరి చూపులు నిలవటం సహజం. ఆమెను ఎవరైనా అల్లరి పెడుతుంటే చూచి ఆనందించటం కూడా సహజమే. కానీ సాహసించి న్యాయం చెప్పేదెవరు ఈనాటి యువకులకు? కొనుగోలు సంగతి వదిలి వేగంగా తిరుగుముఖం పట్టింది మురళి. ఆనంద్ స్నేహితుడితో పాటు వెన్నంటి వస్తుండటం ఆమెకు తెలుసు. కారును చేరి తలుపు తీసుకు లోపల కూర్చుంటూ తేలిగ్గా నిట్టూర్చింది. ఇక ఆనంద్ వెనుతిరగ తిరగగలడు భయంతో అనుకుంది. కానీ అతడు అతి ధైర్యంగా వచ్చాడు వెనువెంటనే అడుగులు వేసుకుంటూ. సుడిగాలిగా వచ్చిన మురళిని, సరుకులు లేని ఆమె రిక్తహస్తాలను మార్చి మార్చి చూసింది జయలక్ష్మి. మురళి కొంత ఆయాసంతో రొప్పటం కూడా గమనించింది. సూక్ష్మగ్రాహిణి అయిన ఆమె వెనుక నుంచి అల్లరిగా ఈలలు వినవస్తుండటం కూడా ఆమె గమనించింది. దొరకలేదా? లేదా ఆంటీ, పైగా అక్కడ చాలా రష్గా ఉంది, మరోసారి తీసుకోవచ్చు అన్నది నుదుటి స్వేదాన్ని చీరచెంగుతో ఒత్తుకుంటూ. శంకర్ ఏడి? తెలియదు. నేను వస్తువులు చూస్తుండగా ఎటో చెప్పకుండా వెళ్ళిపోయాడు. అక్కడంతా అల్లరిగా ఉన్నారు స్టూడెంట్స్ ఎవరో. వచ్చేశాను. జయలక్ష్మి అప్రసన్నంగా అంది. నీకు తోడు పంపితే ఎటుపోయాడు? రాని శంకరాన్ని బుద్ధి చెప్తాను. ఆమె మాటలు వినిపించలేనంత బిగ్గరగా వచ్చిన స్వరం విని ఇద్దరూ అటు అదిరిపాటుతో చూశారు. ఆనంద్ స్నేహితుడితో నిలబడి ఉన్నాడు. హాయ్, కారు కూడా వచ్చిందే. అతి హేళనగా ఉన్న అతడి స్వరము, వికటంగా ఉన్న వదనము అంతలో మారిపోయి సౌమ్యంగా మాట్లాడడం ప్రారంభించాడు. నమస్కారం అత్తా. జయలక్ష్మి కూడా అదే సమయంలో నువ్వా ఆనంద్, బాగున్నావా అని అడగడంతో మురళి గ్రహించింది ఆ ఇరువురు బంధువులని. ఆమె గుండి వే గుండె వెయ్యి భూకంపాలకు లోనై వదనం పాలిపోయింది. మీ అమ్మా నాన్న బాగున్నారా? ఆ బాగున్నారత్తా. ఏమిటి కారు కూడా వచ్చిందే అంటున్నావు, ఎవరిని? నిశితంగా చూస్తూ జయలక్ష్మి అడుగుతున్న తీరుకు కలవరపడి నత్తి నత్తిగా జవాబు చెప్పాడు తడుముకుంటూ. ఆహా, వీడు నా ఫ్రెండ్. నేను మిమ్మల్ని దూరం నుండే గుర్తించాను. మా అత్తయ్య గారిలా ఉన్నారు అంటేను వీడు ఓహో మీ కారు కూడా వచ్చిందా అని అడుగుతున్నాడు అంటూ స్నేహితుడి వైపు తిరిగి, మా మామయ్య గారికి ఇంకో కారు ఉండేది, అంచేత నేను గుర్తుపట్టలేదు అని మళ్ళీ ఇటు తిరిగాడు. ఈ కారు ఎప్పుడు కొన్నారత్తయ్య? పాత కారు అమ్మేశారా? ముక్తసరిగా అన్నది జయలక్ష్మి అతడి కంగారును, అంతనా పొంతనా లేని ఆ మాట తీరును జాగ్రత్తగా గమనించుతూ.
తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.